ఎప్పుడూ సాఫ్ట్గా కనిపించే పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరవేసిన మామిడాల యశస్విని రెడ్డికి ఒక్కసారిగా పూనకం వచ్చిందా? ఆమెను telangana సాయుధ పోరాట యోధురాలు ఐలమ్మ పూనిద్దా? అందుకే ఆమెలో ఆగ్రహం కట్టలు తెంచుకుందా? ఇందుకు యశస్విని రెడ్డి విశ్వరూపానికి కారణాలేంటి? యశస్విని రెడ్డి వార్నింగ్ కాంగ్రెస్లోని కోవట్టులకా లేక రాజకీయ ప్రత్యర్థులకా? ఆత్మగౌరవ ధిక్కార ఉద్యమాల సాయుధ పోరాటాల పతాక పాలకుర్తి నియోజకవర్గం. telangana సాయుధ పోరాట యోధురాలు ఐలమ్మ స్వస్థలం పాలకుర్తి. అలాంటి పాలకుర్తి నియోజకవర్గంలో రాజకీయం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అన్నట్లుగా ఉంది. ఎందుకంటే పాలకుర్తిలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు పరిస్థితి వేరుగా ఉండేది. నియోజకవర్గం నుంచి వరుసగా ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఎర్రబెల్లి దయాకర్రావు మాత్రం పాలకుర్తిని పట్టించుకోలేదు. మంత్రిగా వెలగబెట్టినప్పటికీ నియోజకవర్గానికి పైసా సాయం చేసిన దాఖలాలే లేవు. మొత్తంగా ఎర్రబెల్లి హయాంలో పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచింది. ఈ నేపథ్యంలో పాలకుర్తి అసెంబ్లీ నియోజకవర్గ తలరాతను మార్చేందుకు నేనున్నానంటూ ముందుకొచ్చారు మామిడాల యశస్విని రెడ్డి. ఎర్రబెల్లి కుట్రలు, కుతంత్రాల రాజకీయం ముందు యశస్విని రెడ్డి నిలబడగలుగుతారా అన్న అనుమానాలు అప్పట్లో వ్యక్తమయ్యాయి. కానీ ఆ అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ ప్రచారంలో దూసుకుపోయారు యశస్విని రెడ్డి. కాంగ్రెస్ జెండాను గెలిపించాలని ఊరూరా ప్రచారం చేశారు. హస్తం పార్టీని గెలిపిస్తే పాలకుర్తి తలరాతను మారుస్తానంటూ ప్రజలకు కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. అందుకే ఎర్రబెల్లికి షాకిస్తూ యువ సంచలనం యశస్విని రెడ్డికి కొండంత అండగా నిలిచారు జనం. పాలకుర్తి ప్రజల దీవెనతో ఆమె భారీ మెజారిటీతో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా విజయడంకా మోగించారు. ప్రస్తుతం యశస్విని రెడ్డి నాయకత్వంలో పాలకుర్తి అభివృద్ధి వైపు శరవేగంగా పయనిస్తుంది. కొత్త పాత తేడా లేకుండా అందర్నీ కలుపుకుంటూ ఆమె ముందుకు సాగుతున్నారు. నియోజకవర్గంలోని చిట్ట చివరి గ్రామం వరకు అభివృద్ధి జరిగేలా ఓ విజన్తో దూసుకెళుతున్నారు. ఫలితంగా పాలకుర్తిలో కాంగ్రెస్ ఫుల్ స్వింగ్లో ఉంది. పరిస్థితి ఇలాగే ఉంటే పాలకుర్తిలో తమ పప్పులు ఉడకవని పార్టీలోని కొందరు నేతలతో పాటు ఆమె రాజకీయ ప్రత్యర్థులకు అర్థమైనట్లుంది. అందుకే యశస్విని రెడ్డిని ధైర్యంగా ఎదుర్కోలేక కాంగ్రెస్లో చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి చికాకులను ఇన్నాళ్లూ భరిస్తూ వచ్చిన ఆమె తాజాగా ఓ కార్యక్రమం సందర్భంగా తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టారు. తాను సాఫ్ట్ కాదు, ఎవరినైనా చూస్తేనే స్కాన్ చేసేస్తానని, సమయం వస్తే ఎలా వ్యవహరించాలో కూడా తనకు తెలుసంటూ గట్టి వార్నింగే ఇచ్చారు.
ఐలమ్మ మనవడి సంస్మరణ సభలో హద్దులు మీరని ఆవేశంతో కొందరికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మామిడాల యశస్విని రెడ్డి. తాను ఊరకనే ఎమ్మెల్యేను కాలేదంటూ తేల్చి చెప్పారు. తనలోనూ పోరాటతత్వం ఉందన్నారు. అభివృద్ధే తన ఎజెండా అని, కానీ తేడా వస్తే తాట తీస్తానంటూ కొందరికి గట్టి హెచ్చరికలే పంపారు. రాణి రుద్రమలా ఆమె రఫాడించారు. ఐలమ్మ స్ఫూర్తిగా అపర భద్రకాళిలా విశ్వరూపం చూపారు.
వీళ్ళని ఎట్లా బద్నాం చేయాలి, ఏం చేయాలి, వీళ్ళు తెచ్చే మంచి పనులు ప్రజలలోకి వెళ్లకుండా ఎట్లా అడ్డుకోవాలన్నది ఒక్కటే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు. మరి వాళ్ళు చేయలేని సంక్షేమం మనం చేసి చూపించినాం కదా, చేస్తున్నాం కదా. పది సంవత్సరాలలో చెయ్యంది మరి ఒక్క సంవత్సరంలో ఎంతో చేసినాం, అది చూసి ఓర్వలేకపోతుండ్రు. పొద్దున్న లేస్తే చాలు ఇంకా ప్రభుత్వాన్ని బద్నాం చేసే పనిలోనే పెట్టుకున్నారు. అందులో ఇంకా మన పాలకుర్తిలో అయితే ఇంకా తాతలు ఉన్నారు. వాళ్ళు అదే పొద్దున్న లేచినప్పటి నుంచి ఏ నాటకానికి శ్రీకారం చూడదాం, ఏం చేద్దాం, ఎవరిని ఎత్తిపైన గుడ్డేద్దాం, ఎవరిని ఏం చేద్దాం, అదే పని. కానీ ఒక్కటే చెప్తున్నా మీకు, అట్లాంటి వాటికి ఆమడ దూరంలో ఉంటా నేను. కేవలం మా నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధిలో ఏం చేయాలన్న దానిపైనే నా ఆలోచన ఉంటుంది. కానీ మీరు వేసిన నాటకానికి ఏం చేయాలి, అయ్యో అబ్బో అని బాధపడేది ఉండదు. తాటాకి చప్పుడ్లకు భయపడేటోళ్ళమైతే అంతకన్నా కాదు.
యశస్విని రెడ్డి యువ రాజకీయ నాయకురాలు, సీనియర్ పొలిటీషియన్. ఇది కొందరికి జీర్ణం కావడం లేదు. ఎందుకంటే మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ తనదైన శైలిలో ప్రజలను ఆకట్టుకుంటున్నారామె. ప్రజల గుండెల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకుంటున్నారు. ఇది కొందరికి గిట్టడం లేదు. కాంగ్రెస్లోని కొందరు కోవట్టులు, ప్రత్యర్థి పార్టీల నేతలు యశస్విని రెడ్డి ఎదుగుదలను ఓర్వలేకపోతున్నారు. లేనిపోని కుట్రలు చేస్తూ మాటి మాటికి ఆమెను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా హద్దులు మీరనంత వరకే బాగుంటుంది. ఈ కుట్రలు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోవడంతో యశస్విని రెడ్డి తనలోని ఆవేశాన్ని మాటల రూపంలో బయటపెట్టారు. కాంగ్రెస్ వినాశనాన్ని కోరుకుంటే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. కోవట్టుల భరతం పడతానంటూ గట్టి హెచ్చరికలే జారీ చేశారు. యశస్విని రెడ్డి హయాంలో కాంగ్రెస్లోని అన్ని వర్గాల నేతలకు సమాన అవకాశాలు వస్తున్నాయి. కానీ ఎక్కడైనా తామే కనిపించాలని ఆరాటపడే కొందరికి అది నచ్చడం లేదు. కొందరు నేతలను తొక్కే ప్రయత్నాలు చేస్తున్నారు. తమ రాజకీయ ఎదుగుదల కోసం ఇతర నేతల భవిష్యత్తును దెబ్బతీస్తున్నారు. ఇది గ్రహించిన యశస్విని రెడ్డి ఎవరినైనా తొక్కాలనుకుంటే తుక్కు తుక్కేనంటూ సదరు నేతలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఫలితంగా తాను అన్నీ చూస్తున్నానని, సమయం వచ్చినప్పుడు యాక్షన్ తప్పదని సంకేతాలు పంపారు.
మొత్తానికి యశస్విని రెడ్డి ఆవేశంలో అర్థముంది. సరైన సమయంలో ఆమె కౌంటర్ ఇచ్చారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. కాంగ్రెస్లోని కోవట్టులతో పాటు రాజకీయ ప్రత్యర్థులకు కూడా ఇది గట్టి వార్నింగే. ఇలా సాఫ్ట్గా కనిపించే యశస్విని రెడ్డి పార్టీ కోసం అవసరమైతే అపరకాళిలా కూడా మారతానని చెప్పకనే చెప్పేశారు.